గంగానమ్మ తల్లి, మేనత్త గారు వచ్చానమ్మా. నాయన ఏం చెప్పావు ఈరోజు? ఏముందమ్మా, అఘాసుర కథ అని చెప్పి అఘాసురుడైన ఒక రాక్షసుడు వచ్చాడు గోకులానికి. అతను సంహరించి అతను పంపించేశాడు, అందరినీ రక్షించాడు. అంటే మనం అందరం కూడా భగవంతుడిని నమ్ముకుంటే అందరినీ రక్షిస్తాడని చెప్పాడు. చాలా మంచిది నాయన. గీతాశాస్త్రం. య ఇమం పరమం గుహ్యం మద్భక్తే స్వభిదాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైశ్యసి సంశయక మామే వైశ్యస్య సంశయక. ఎవరు పరమోత్కృష్టమైన పరమరహస్యమైన ఈ గొప్ప గీతాశాస్త్రమును భక్తులకు ఉపదేశము చేయుచున్నారు వాడు మోక్షమునకు అర్హుడు పార్థ. అంటే ఈ గీతాశాస్త్రాన్ని భక్తులకు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు మోక్షమునకు అర్హుడు. భలే చెప్పావు నాయన. అమ్మా ఎల్లొస్తాను, తప్పకుండా రేపు కాడు రా నాయన. మీ అనుజ్ఞ ఉంటే వస్తానమ్మా, మీ ఆజ్ఞ లేకపోతే నేనెంతటి వాణ్ణి, మీ పాదదాసుడిని. కృష్ణ పరమాత్ముడు కృష్ణ పరమాత్ముడు సహోదరి అంటే ఏడు కొండల మీద ఉండే వెంకటరమణుడు, బెజవాడ కనకదుర్గమ్మ, కాశీలో మామగారు, పెద్ద బావగారు విఘ్నేశ్వరుడు, చిన్న బావగారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఇంకా నాకు భయం ఏంటమ్మా మీరుండంగా. వెళ్ళిరా నాయనా.